హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. ఫ్రిడ్జ్లో మనం చాలా నిమ్మకాయలు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, అన్ని ఉండేసరికి పాడైపోతూ ఉంటాయి, నల్లగా అయినాయి అని పక్కకు పడేస్తూ ఉంటాం కదా. ఇక నుంచి సమ్మర్ కూడా వస్తుంది, రేటు బాగా పెరిగిపోతుంది. ఇలాగా రేటు తక్కువ ఉన్న టైంలోనే ఒక మంచి లిక్విడ్ తయారు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు ఉంటుందండి. ఆ లిక్విడ్తో మనం రాగి, ఇత్తడి సామాన్లు ఏవైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పదండి చూపిస్తాను.
నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను కదండి, ఇవి చాలా రోజులు అయిపోయాయి అనమాట. ఊరి నుంచి తెచ్చిన కాయలు ఇలాగ అయిపోతున్నాయి. ఇక ఎలాగో మనకి నెక్స్ట్ సమ్మర్ వచ్చేసింది కదా, నిమ్మకాయల రేట్ అయితే బాగా పెరిగిపోతుంది. ఇలా మనకి ఎక్కువగా దొరికినప్పుడే లిక్విడ్ తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, చూసారా మనకి ఆరు నెలల వరకు కూడా ఈ లిక్విడ్ ఫ్రిడ్జ్లో నిల్వ ఉంటుంది. రాగి ఇత్తడి సామాన్లు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాగా కలర్ మారిపోయి పాడవుతున్న నిమ్మకాయలు తీసుకున్నానండి. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని తీసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దీంతో పాటుగా ఒక రెండు స్పూన్ల కల్లుప్పు తీసుకున్నాను. వీటితోనే మనం సింపుల్గా ఒక లిక్విడ్ తయారు చేసుకుందాం. నిమ్మ చెక్కల్ని ఇలాగా కట్ చేసి తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు ఇలాగా స్టీల్ గిన్నెలో తీసుకున్నానండి. సిల్వర్ అల్యూమినియం కాకుండా ఇలాగా స్టీల్ గిన్నెలో తీసుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే చింతపండు కూడా వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మ చెక్కను కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఇది స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి.
స్టవ్ మీద పెట్టేశానండి. కాసేపటికి ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మనకి కొంచెం వాటరు లిక్విడ్ అనేది కొంచెం ఎక్కువగా కావాలంటే కొంచెం వాటర్ తీసుకోవచ్చు. లేదు బాగా చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి పోసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఉడకడానికి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు పడుతుందండి. మనం వేసిన నిమ్మకాయలు కలర్ మారిపోయి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనకి అర్థమైపోతుంది ఉడికిందని. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. చల్లారిన తర్వాత ఈ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఒక టూ అవర్స్ తర్వాత ఇది మొత్తం కూడా చల్లారిపోయిందండి. దీంట్లో ఏంటంటే నేను కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నాను. ఈ వాటర్ని పక్కకు తీసేసుకుని మనం వేసిన నిమ్మ చెక్కలు ఇవి ఉన్నాయి కదా, వీటిని మాత్రం మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. దీంట్లో ఏమైనా పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే మిక్సీ గిన్నె పాడవుతుంది కాబట్టి తీసేసుకోండి ముందుగానే. మనం అప్పటికప్పుడు కూడా నిమ్మకాయలతో తోముకోవచ్చు. కాకపోతే సమ్మర్ అది వచ్చిందనుకోండి మనకి రేట్ ఎక్కువ ఉంటుంది. సపరేట్గా నిమ్మకాయలతో రాగి ఇత్తడి సామాన్లు క్లీన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా. ఇలాగా ఎక్కువగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు మనం.
ఇలా ఈ పేస్ట్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉందనిపించిందండి, అందుకే పక్కన పెట్టుకున్న వాటర్ కొంచెం దీంట్లో కలిపి పెట్టుకుంటున్నాను. మనం చల్లని నీళ్ళు కలుపుకుంటే త్వరగా పాడైపోతుంది. ఇది మనం వేడి చేసిన వాటర్ కాబట్టి దీన్ని మనం మిక్స్ చేసుకోవచ్చు. విడిగా అయితే వాటర్ కలపకండి, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేము, అంటే బూజులాగా వచ్చేస్తుంది అనమాట. ఇది బయట అయితే మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు పైగానే ఉంటుంది. ఇది మొత్తం కూడా నేను డబ్బాలో వేసుకుంటున్నాను. ఏదైనా ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవడం బెటర్ అండి. దీంట్లో ఏంటంటే మనం వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను దీంట్లో కలపలేదండి. ఒకవేళ డైరెక్ట్గా దీన్ని తీసి తోమేసుకోవాలి అనుకుంటే వాషింగ్ లిక్విడ్ కానీ లేదంటే సర్ఫ్ కానీ వేసి కూడా మిక్స్ చేసేసి పెట్టుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు బయటికి తీసుకుని ఈ లిక్విడ్ని మనం వాడుకోవచ్చండి. ఇక్కడ నేను బాగా నల్లగా అయిపోయిన రాగి గ్లాస్కి చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా వేసి రబ్ చేశాను అంతే. కలర్ అనేది చూసారా, చాలా సింపుల్గా మారిపోతుంది, చక్కగా తెల్లగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువగా మనం రుద్ది తోమే పని కూడా ఉండదండి. వేళ్లతోనే చూపిస్తున్నాను మీకు నేను. కలర్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో క్లీన్గా. తర్వాత ఇది మొత్తం కూడా లోపల పైన అంతా క్లీన్ చేసుకుని కొంచెం స్క్రబ్బర్కి విమ్ బార్ ఏదన్నా పెట్టుకుని ఒక్కసారి పైనుంచి రుద్దేశారనుకోండి, ఇది మళ్ళీ వెంటనే నల్లగా అవ్వకుండా ఉంటాయన్నమాట. మనం ఇలాంటివి పెట్టినప్పుడు వెంటనే రాగి ఇత్తడి సామాన్లు నల్లబడిపోతాయేమో అనుకుంటాం కదా, అలా రాకుండా ఉండాలి అంటే మనం వీటితో క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం సబ్బు పెట్టేసి స్క్రబ్బర్తో గట్టిగా తోమి క్లీన్ చేసేసి తడి లేకుండా దాచిపెట్టామనుకోండి, ఇవి ఎక్కువ రోజుల వరకు నల్లగా అవ్వకుండా ఉంటాయి, చాలా రోజుల వరకు తెల్లగానే ఉంటాయి. సంక్రాంతి పండగ కూడా వస్తుంది కదండి, అటక మీద ఉన్న రాగి ఇత్తడి సామాన్లు మొత్తం బయటకు తీస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఈ లిక్విడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ కష్టపడి చేతులు నొప్పులు వచ్చేటట్టుగా రుద్దాల్సిన పని ఉండదండి, సింపుల్గా క్లీన్ అయిపోతుంది. ఈ లిక్విడ్లో పులుపు ఉంటుంది కాబట్టి స్టీల్ డబ్బాలు అలాంటి వాటిలో స్టోర్ చేయకండి, ఇలాగా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి మాత్రం స్టోర్ చేసుకోండి. బయట అయితే మూడు నెలల వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర నిమ్మకాయలు అవి ఎక్కువగా ఉన్నప్పుడల్లా ఈ లిక్విడ్ చేసి స్టోర్ చేసుకుంటానండి. ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియోని మీకు షేర్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.